జై శ్రీమన్నారాయణ. ఇది వరకు మనం చెప్పుకున్నటువంటి ప్రవచనంలో ధనుర్మాసానికి ఉన్నటువంటి పేర్లని మనం తెలుసుకున్నాం. మరి ఆ ధనుర్మాసాన్ని మొట్టమొదట ఎవరు ఆచరించారు? ఈ ధనుర్మాస వ్రతం మొత్తం కూడా రావడానికి పునాది ఏమిటో మనం తెలుసుకోవాలి. చాలామంది dhanurmasam అన్న వెంటనే గోదాకృష్ణుల గురించి వ్రతం అండి అని ఇంతవరకు మనకు తెలుసు. కానీ dhanurmasam రావడానికి మూల పురుషులు ఎవరు అంటే వరాహస్వామి. ఈ వరాహస్వామికి సంబంధించినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఐతిహ్యం మనకి కనిపిస్తుంది. పూర్వం వరాహస్వామి భూమిని ఉద్ధరించిన తర్వాత భూదేవి వరాహస్వామిని ప్రార్థిస్తుంది. స్వామి, నేను అసురుని చేతిలో పడి రసాతలంలోకి వెళ్ళిపోతే మీరు పరమదయతోని నన్ను ఉద్ధరించారు, బాగుంది. కానీ లోకంలో ఉన్నటువంటి జీవులంతా కూడా, లోకంలో ఉన్నటువంటి మానవులంతా కూడా అజ్ఞానం అనేటువంటి అసురుని చేత చిక్కి సంసారం అనేటువంటి రసాతలంలో పడిపోతూ ఉన్నారు. మరి వారందరినీ కూడా ఉద్ధరించాలి కదా స్వామి. ఇది అమ్మ యొక్క లక్షణం. అందుకే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని అంటారు. మరి తల్లి అంటే కేవలం అందరి గురించి ఆలోచించేది. లోకంలో ఉండేటువంటి తల్లులకి అలా ఉంటే లోకాలని ఏలేటువంటి తల్లి కనుక మన మీద దయతోని, మన మీద వాత్సల్యంతోని స్వామిని ప్రశ్నించింది. మరి ఏదైనా ఒక ఉపాయాన్ని తెలియజేయండి స్వామి, మీ యొక్క అనుగ్రహం కలగాలంటే ఎన్నో తపస్సులు, ఎన్నో దానాలు, ఎన్నో యోగాలు, ఎన్నో యాగాలు ఇవన్నీ చేసేటువంటి తీరిక లేదు. అందరికీ కోరిక ఉంది కానీ తీరిక లేదు. కనుక సులువుగా మిమ్మల్ని పొందేటువంటి ఒక మార్గాన్ని తెలియజేయండి అని భూదేవి వరాహస్వామిని ప్రార్థన చేస్తే స్వామి తెలియజేస్తాడు. కీర్తనం, ప్రపదనం, ప్రసూనార్పణం అంటూ చాలా సులువైనటువంటి మార్గం, సులువైన మార్గం, విలువైన మార్గాన్ని తెలియజేస్తాడు. నన్ను కీర్తించడం, శరణాగతి చేయడం, మంచి పుష్పాలని సమర్పించడం అంటూ స్వామి ఈ మూడింటిని తెలియజేస్తాడు. మరి పరమాత్మ యొక్క నామమే చాలా విశిష్టమైనటువంటిది. సహజంగా చాలామంది భగవంతుడు నా దగ్గర లేడండి, ఎక్కడో ఉన్నాడు, అతీతంగా ఉన్నాడు అని భావిస్తూ ఉంటారు. మరి భగవంతుడు ఎక్కడుంటాడు? శబ్దస్వరూపంలో ఉంటాడు. శబ్ద బ్రహ్మని నిష్ణాత పరబ్రహ్మాధిగచ్చతి అని మనకి ఉపనిషత్తు తెలియజేస్తుంది. పరబ్రహ్మ యొక్క అనుగ్రహం పొందాలంటే శబ్ద బ్రహ్మని ఉపాసించాలి. శబ్ద బ్రహ్మ అంటే ఏంటి? ఒక అక్షర రూపంలో, ఒక నామం రూపంలో, ఒక మంత్రం రూపంలో భగవంతుడు ఉంటాడు. ఆ రూపంలో ఉన్నటువంటి స్వామిని భగవంతుని యొక్క శబ్దావతారమే మంత్రము. కనుక ఆ స్వామి యొక్క నామాన్ని మనం కీర్తిస్తూ ఉంటే భగవద్ అనుగ్రహం మనకి లభిస్తుంది. నామస్మరణాత్ అన్యోపాయం నహి పశ్యామో భవతరణే అని అంటారు.
ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని ఈదడానికి, ఈ సమస్యలనేటువంటి సముద్రాలని దాటడానికి భగవంతుని యొక్క నామము తప్ప ఇతరమైన సులువైన ఉపాయం ఏదీ లేదు అని అంటారు. కనుక ఆ స్వామి యొక్క నామాలని బాగా కీర్తన చేస్తూ ఉండాలి. ఇది మొట్టమొదట వరాహస్వామి తెలియజేసిన రహస్యం. కీర్తనం, నన్ను కీర్తిస్తూ ఉండడం. అలానే ప్రపదనం, శరణాగతి చేయడం. శరణాగతి చేయడము అని అంటే మనకి వేదం తెలియజేస్తుంది. ఎన్నో రకాల తపస్సుల గురించి తెలియజేసి తెలియజేసి అన్నింటికన్నా ఉత్తమోత్తమమైనటువంటి తపస్సు న్యాసమేషాం తపసాం వరిష్ఠమాహుహు అని తెలియజేస్తుంది. న్యాసమే అన్నింటికన్నా ఉత్తమోత్తమమైన తపస్సు. మరి న్యాసము అంటే ఏంటి అంటే నేను పరమాత్మకే చెందినవాడను అనేటువంటి దీర్ఘ శరణాగతి చేసి మనం ఉండాలి. ఇది మనకు అర్థం అవ్వాలి అని అంటే టెక్నికల్గా మనకి పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. మర్కట కిషోర న్యాయము, మార్జాల కిషోర న్యాయం అని అంటారు. అంటే తల్లి పిల్లని పట్టుకోవడం, పిల్లనే తల్లిని పట్టుకోవడం. పిల్లికి సంబంధించింది, కోతికి సంబంధించింది. ఈ రెండింటిని మనం గమనిద్దాం. కోతి పిల్ల కోతిని, తల్లిని గట్టిగా పట్టుకుంటుంది. తల్లి ఏమనుకుంటుంది, సరే నేనే దీన్ని పుట్టించాను, నా మీద నమ్మకం లేక ఇది పట్టుకుంది కదా అని తల్లి వదిలేసి ఉంటుంది. కానీ పిల్లి పిల్ల మాత్రం నన్ను పుట్టించింది తల్లే కనుక తల్లే నా రక్షణ బాధ్యతని తీసుకుంటుంది అనేటువంటి విశ్వాసంతో పిల్లి పిల్ల హాయిగా సంచరిస్తూ ఉంటుంది. అప్పుడు తల్లి ఏం చేస్తుంది, పిల్లి పిల్ల నా పిల్ల నా మీదనే బాధ్యతని వహించి ఉంది కనుక, నేను రక్షిస్తాననేటువంటి విశ్వాసం కలిగి ఉంది కనుక కంటికి రెప్పలాగా నేనే రక్షించాలి అనే భావనతోని పిల్లి పిల్ల ఎప్పటికీ రక్షిస్తూ ఉంటుంది. అంటే మనం కూడా మన కర్తవ్యాలని మనం చేస్తూ ఉండాలి. శరణాగతి చేయడము అంటే అన్ని పనులని వదిలేయడము, జపం చేయకపోవడము, తపస్సు చేయకపోవడము, యాగం చేయకపోవడము, దానాలు చేయకపోవడం, అన్ని కర్మలని వదిలేయడం కాదు. మనకి విహితమైనటువంటి కర్మలన్నీ కూడా ఆచరిస్తూ మానసికంగా నేను చేస్తున్నాను అనే భావన వదిలి సర్వజగద్రక్షకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు తప్పక నన్ను రక్షిస్తాడు అని నిశ్చింతగా ఉండడము, దానికి శరణాగతి అని పేరు. కనుక మొట్టమొదటిది స్వామిని కీర్తించడం, రెండవది ప్రపదనం, శరణాగతి చెయ్యడం. ఇది రెండవ రహస్యం. ఇక మూడవది ప్రసూనార్పణం, మంచి పుష్పాలని సమర్పించుట. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, పరిమళ భరితమైనటువంటి పుష్పాలని, మంచి తులసిని స్వామికి మనం ప్రేమతోని సమర్పించగలిగితే, శ్రీకృష్ణ పరమాత్మ గీతలో కూడా తెలియజేస్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం అని అంటాడు. కనుక ప్రేమతోని నాకు ఒక పత్రాన్ని పెట్టినా, పుష్పాన్ని పెట్టినా, ఒక ఫలాన్ని ఇచ్చినా, నీటిని పోసినా నేను ప్రేమగా స్వీకరిస్తాను. కనుక దీని లోపల దాగిన రహస్యం ఏంటంటే ప్రేమతో మనం సమర్పించడం. కనుక అన్ని రకాల పుష్పాలని మనం భగవంతునికి ప్రేమతోని సమర్పించగలగడం, ఇది బాహ్యంగా ఉండేటువంటి ఒక అర్థం. మరి అంతరార్థం చూస్తే కేవలం పుష్పాలు అంటే బయట ఉన్నవి మాత్రమే పుష్పాలు కాదు, వికసించినటువంటి హృదయంతోని మంచి మంచి గుణాలనేటువంటి పుష్పాలని కూడా స్వామికి సమర్పించాలి. అవి పరమాత్మకి ఇష్టమైనటువంటి 8 పుష్పాలు ఉన్నాయట. అహింస ప్రథమం పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమాపుష్పం విశేషతః, జ్ఞానం పుష్పం, తపఃపుష్పం, ధ్యానం పుష్పం తథైవ చ సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. అహింస ఎవరిని హింసించకుండా ఉండడం, ఇది మొట్టమొదటి పుష్పం. ఇంద్రియ నిగ్రహం, మన మనస్సుని నిగ్రహించి ఉంచడం, ఇది రెండవ పుష్పం. సర్వభూత దయా పుష్పం, సకల ప్రాణులని దయతో చూడడము, వాటికి తగినటువంటి సేవ చేయడం, ఇది మూడవ పుష్పం. క్షమాపుష్పం విశేషతః, ఓపికగా ఉండగలగడం, ఇది నాలుగవ పుష్పం. ధ్యానం పుష్పం, మనం బాహ్య ప్రపంచాన్ని ఎంత స్పష్టంగా చూస్తున్నామో అంతర్గతంగా మన లోపల ఉన్నటువంటి పరమాత్మని అంత స్పష్టంగా చూడగలిగినటువంటి సాధన చేయడం, ఇది ధ్యానం, ఇది మరొక పుష్పం. ధ్యానం పుష్పం. తపఃపుష్పం, తపస్సు అనేది మరొక పుష్పం. తపస్సు అంటే ఏదో జపమాల పట్టుకొని ఇలా ఇలా తిప్పడం, అది మాత్రమే తపస్సు కాదు. మనకేర్పడేటువంటి దుఃఖాన్ని సుఖాన్ని ఒకే రకంగా సమన్వయంగా చూడగలగడం, అది తపస్సు. ధ్యానం పుష్పం, తపఃపుష్పం. అలానే సత్యం అష్టవిధం పుష్పం అని అంటాం. అహింస ప్రథమం పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, ధ్యానం పుష్పం, తపఃపుష్పం. అలానే మనకి సత్యం అనేది ఒకటి ఉంది. మరిన్ని విశేషాలు తర్వాత వచ్చే ఎపిసోడ్లో మనమంతా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీమన్నారాయణ.